అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది అని చెప్పాను. ఏంటా ట్విస్ట్? వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. హైదరాబాద్ నుండి నర్సంపేట వరకు అయితే చాలా హ్యాపీగా అసలు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగానే వచ్చేసిన. కానీ నర్సంపేట నుండి మా ఊరికి వెళ్ళడమే పెద్ద టాస్క్. అదేంటి అనంటే మా ఊరికి సరిగా అసలు వెహికల్ ఫెసిలిటీ అస్సలే ఉండదు. ఇది ఇప్పటి ప్రాబ్లం కాదు, నా చిన్నప్పటి నుండి చూస్తున్న ప్రాబ్లం. ఎందుకు మా ఊరేమైనా కొండ ప్రాంతమా అని అనుకుంటున్నారా? అసలే కాదు, మాది కొండ ప్రాంతము కాదు, మా ఊరికి రోడ్లు లేకుండా లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వచ్చిన చిక్కల్లా ఏంటి అనంటే ఇంటికొక బైక్ ఉండింది. కాదు కాదు, మనిషికి ఒక బైక్ ఉండింది. మా ఊరి వాళ్ళకి ఎలాంటి అవసరాలున్నా ఇంకా ఎవరి పనులు వాళ్ళు చూసుకొని బైక్ పైన వెళ్ళేసి పనులు చేసుకొని వస్తారు. ఎప్పుడో ఒకసారి వచ్చే మాలాంటి వాళ్ళకే ఇలాంటి పెద్ద టాస్క్ అనమాట. ఎడ్డివాడిని నీ ముక్కెక్కడ అంటే తలంతా తిప్పి చూపించినట్టు ఇంకా నా పరిస్థితి ఎలా అయ్యిందనంటే మా ఊరికి ఆటో లేకపోయేసరికి పక్కూరికి వెళ్ళే ఆటో ఎక్కేసి పక్కూర్లో దిగేస్తే మా తమ్ముడు వచ్చి నన్నైతే ఇంటికి తీసుకొచ్చిండు. నేను వచ్చేసరికి ఆల్రెడీ మా చెల్లి వచ్చే ఉండింది. చెల్లి, చెల్లి వాళ్ళ పాప నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇంకిలా జరిగింది నా ప్రయాణము. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంతకీ మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? నేనైతే చాలా హ్యాపీగా వెళ్ళాను. కానీ వచ్చిన బాధ ఏంటి అని అంటే వర్షం అయితే ఫుల్గా పడుతుంది. మీ దగ్గర పడుతుందా? కామెంట్ చేయండి.